ఇక పార్థసారథి గారు బీజేపీ సీనియర్ నాయకులు, ఎక్స్ఎమ్మెల్యే. పార్థసారథి గారు నమస్తే.
నమస్కారం అండి, అందరికీ నమస్కారం.
నమస్కారం. ఈరోజు ప్రధాని నరేంద్ర మోదీ పలు అభివృద్ధి కార్యక్రమాలకు దాదాపు 2 లక్షల కోట్ల రూపాయల పైచిలుకు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేశారు. ఏ విధంగా చూడొచ్చు అంటే బీజేపీ కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ఆంధ్రప్రదేశ్కు వెన్నుదన్నుగా నిలవటానికి చేసిన ప్రయత్నాల్లో ఇదొక ప్రయత్నం అనుకోవచ్చా, లేకపోతే డబుల్ ఇంజిన్ అంటే ఇది ఈ విధంగానే ఉంటుంది అనుకోవచ్చా? ఎలా స్పందిస్తారు?
అండి, మనం గుర్తించాల్సింది ఏమంటే, అంటే చాలామంది ఆంధ్రప్రదేశ్కి చేస్తున్నారనేటువంటిది మాట ఎంత వాస్తవమైనా, ఆంధ్రప్రదేశ్కే కాదండి, దేశం మొత్తానికి కూడా భారతీయ జనతా పార్టీ యొక్క ఎన్డీఏ కూటమి అనేటువంటిది అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూనే ఉంది. మొట్టమొదటిగా నేను చాలామందికి ఒకసారి అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఏం తెలుసుకోవాలి, ఎలా చేయగలుగుతున్నారు ఈ ఇంత అభివృద్ధి అనేటువంటి. 2004 నుంచి 2014 దాకా మన్మోహన్ సింగ్ గారి హయాంలో కేవలం 11 లక్షల కోట్ల నుంచి 13 లక్షల కోట్లకు మాత్రమే ఈ దేశ బడ్జెట్ పెరిగింది. అలాంటిది ఇప్పుడు నేను మామూలుగా అంటే మా కామన్ ప్రజలకి, అంటే మన వాళ్ళకి తెలుసు అనుకోండి, కామన్ ప్రజలకు అర్థమయ్యే దానికోసం చెప్తుంటాను. 13 ఒకట్ల 13, 13 రెండు 26, 13 3 39, 13 4 52 లక్షల కోట్లకి ఈ 10 సంవత్సరాల్లో దేశ బడ్జెట్ని పెంచిండేటువంటి యొక్క ఘనత కూటమి ప్రభుత్వానికి దక్కుతుంది. అలా ఉంది కాబట్టి ఈరోజు 2 లక్షల కోట్లైనా ఇంకా రాష్ట్ర ప్రభుత్వాలు, అది ఏ ప్రభుత్వం అయినా సరే, అది పశ్చిమ బెంగాల్ అయినా సరే, మధ్యప్రదేశ్ అయినా సరే, రాజస్థాన్ అయినా సరే, మహారాష్ట్ర అయినా సరే, కేరళ అయినా సరే, ఆంధ్రప్రదేశ్ అయినా సరే, తెలంగాణ అయినా సరే, సరి అయిన ప్రతిపాదనలు పంపించి గవర్నమెంట్లో, సెంట్రల్ గవర్నమెంట్లో ఎన్ని పనులు చేయించుకోవాలో అన్ని పనులు చేయించుకోవడానికి తగినటువంటి యొక్క శక్తిని ఈ యొక్క కూటమికి నరేంద్ర మోడీ గారి యొక్క ప్రభుత్వం ఇచ్చింది. ఒకవైపు దేశం డెవలప్ అవుతుంది, దేశంలో ఉన్నటువంటి అనేక రకాలైనటువంటి ఈరోజు ముద్రా యోజన ద్వారా అనేక కోట్ల మందికి, దాదాపు 45 కోట్ల మందికి అనేక రకాలైనటువంటి ఉపాధి అవకాశాలు దొరికాయి, వాళ్ళ పెట్టుబడులు పెరిగాయి, విదేశాలకు పంపించేటువంటి యొక్క మొత్తం ఎగుమతులు పెరిగాయి, అనేక రకాలైన ప్రొడక్షన్లు వస్తున్నాయి, వాటి మీద ట్యాక్స్ వస్తూ ఉంది. ఇవన్నీ జరిగినప్పుడు మనం కోరుకోవాల్సింది ఏమంటే, మనము ఎంత పోటీగా సమర్థవంతంగా కేంద్రం నుంచి పథకాలు తెచ్చుకోగలుగుతాం. ఇక్కడ ఉండేదండి మన ఫెడరల్ రాజ్యాంగ వ్యవస్థలో ఉన్నది ఏంటంటే, ఎంత కేంద్ర ప్రభుత్వం ఇవ్వాలనుకున్నా ప్రతిపాదన అనేటువంటిది రాష్ట్రాల నుంచి రావాలి. ఆ వచ్చిండేటువంటి ప్రతిపాదనలు అనేది కేంద్ర ప్రభుత్వము ఆ యొక్క ఉండేటువంటి యొక్క చట్టాలకు అనుగుణంగా ఉండాలి.
రైట్. పార్థసారథి గారు, గతంలో కూడా ప్రధాని నరేంద్ర మోదీ గారే ఉన్నారు కేంద్రంలో, కానీ ఎందుకు రాష్ట్రానికి పెట్టుబడులు అవ్వచ్చు, లేకపోతే రాష్ట్రానికి అభివృద్ధి ప్రాజెక్టులు ఈ స్థాయిలో రాలేదనుకోవచ్చు? వాళ్ళు వైసీపీ నాయకులు కూడా చెప్తున్నారు, ఇది మేము తీసుకొచ్చినటువంటి ప్రాజెక్టులే, కానీ అప్పుడు మోదీ గారు రాలేదు, ఇప్పుడు వచ్చి మేము తీసుకొచ్చినటువంటి ప్రాజెక్టులే అని చెప్పే విధంగా వైసీపీ నాయకులు ఈరోజు స్పందించారు.
సార్, ఇప్పుడు దీన్ని నేను రాజకీయం చేయదలుచుకోలేదు. వైసీపీ పూర్తి స్థాయిలో రాష్ట్ర అభివృద్ధి కోసం పని చెయ్యలేదు అని మాత్రం నేను ఎప్పుడైనా చెప్పగలుగుతా. విత్ నోట్ కావాల్సి అనుకుంటే అంకెలతో సహా కూడా నేను చెప్పగలుగుతా. ఎందుకంటే వైసీపీ ప్రభుత్వం ఎంతసేపు అయినా కానీ మాకున్నటువంటిది మ్యాక్సిమం ఉన్నారు, మమ్మల్ని ఏమైతుంది ఇక్కడ సంక్షేమ పథకాలతో వచ్చిండే డబ్బులన్నిటి కూడా దానికి డైవర్ట్ చేసి, అన్ని పథకాల యొక్క డబ్బుల్ని దానికి డైవర్ట్ చేసి మేము ఓట్లు ప్రజల డబ్బుతో ప్రజల యొక్క ఓట్లు కొనుక్కుంటున్నామనే ఆలోచనలో పోయింది తప్ప నిజంగా ఈ రాష్ట్రానికి డెవలప్మెంట్ చేయాలని ఉంటే నేను చాలాసార్లు చెప్పేవాడిని, అయ్యా అమరావతి రాజధాని అని చెప్పేసి ఒక నిర్ణయం అయింది. అక్కడ రైతులు అనేటువంటి వాళ్ళు 30,000 ఎకరాలు ఒక రకమైనటువంటి యొక్క త్యాగం లాగా చేసి అక్కడ ఉండే వాళ్ళకి ఇచ్చారు. ఓకే, నువ్వు 3 రాజధానులు అన్నావు, చేసుకో, 3 రాజధానులు కంటే 30 రాజధానులు చేసుకో. అమరావతిని ఎందుకు అభివృద్ధి చేయలేదు?
రైట్.
అమరావతిని ఆ రోజే కరెక్ట్గా అభివృద్ధి చేసింటే ఇప్పటికే అక్కడ ఇండస్ట్రీస్ వచ్చేటివి కదా. మొత్తం నువ్వేమన్నా చేసుకో. నువ్వు
అంటే గత రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాల వల్లే కొన్ని పెట్టుబడులు అవ్వచ్చు, లేకపోతే కేంద్రం కూడా ఈ సహాయం అందించలేకపోయింది అనుకోవచ్చా?
100కి 100% దాంట్లో అనుమానం ఏముందండి? పొరపాటున ఆ కాలంలో ఎక్కడికైనా ఒక ఇండస్ట్రీ రావాలంటే స్థానికంగా ఉండేటువంటి వైఎస్ఆర్సీపీ నాయకులు, వాళ్ళు ఉండేటువంటి అనుచరులు, వీళ్ళ యొక్క కనుసన్నల్లో మాత్రమే ఉండాల్సిందే పరిస్థితి ఉండేటువంటిది. కాబట్టి అది జరిగేది కాదు. అది నేను చాలా ప్రాక్టికల్గా చాలా ఉదాహరణలు కూడా చెప్పగలుగుతా. ఆ రోజు ఏదన్నా కావాలంటే లోకల్ ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళాలి, లోకల్ మంత్రుల దగ్గరికి వెళ్ళాలి, లేదా అక్కడ ఉండేటువంటి యొక్క చిన్న చిన్న చోటా నాయకులందరినీ కూడా ప్రసన్నం చేసుకోవాలి. అందుకని ఎవరు వచ్చేదానికి ధైర్యం చూపించేటువంటి వాళ్ళు కాదు.
రైట్.
ఆ పరిస్థితి ఈ రోజు లేదు. ఎందుకంటే డబుల్ ఇంజన్ సర్కార్లో పొరపాటున తెలుగుదేశం ఏమన్నా పొరపాటు చేసినా సెంట్రల్ గవర్నమెంట్ నుంచి దాన్ని ఖచ్చితంగా, అంటే ఇక్కడ కాదు ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ దగ్గరికి వెళ్తే ఖచ్చితంగా ఇది ఉంటుంది కాబట్టి తెలుగుదేశం కూడా పొరపాటున ఆ పని చేయదు.
రైట్.
చంద్రబాబు నాయుడు గారిలో ఈ రోజు నేను 1999, 2004లో ఉన్న చంద్రబాబు నాయుడు గారి కన్నా విభిన్నమైనటువంటి చంద్రబాబు నాయుడు గారిని నేను చూస్తూ ఉన్నా.
Right.
అతను కూడా ఈ రోజు ఏంటంటే జరిగిండేటువంటి పరిణామాల దృష్ట్యా నేను డెవలప్మెంట్ చేసి ప్రజల మన్ననలు పూర్తిగా పొందాలి అనేది ఒక్కటే లక్ష్యంగా ఆయన పనిచేస్తున్నారు. ఎక్కడ కూడా సాధ్యమైనంత వరకు అవినీతి లేకుండా చెయ్యాలనేటువంటి ఆలోచనతో వారు చేస్తున్నారు.
Right.
దీనికి తోడు కేంద్ర ప్రభుత్వంలో అవినీతి రహిత పార్టీ ఏదైతే ఉందో ఆ యొక్క బీజేపీ పార్టీ యొక్క అండలో ఉండే ఎన్డీఏ అనేక రకాలుగా మనకు పథకాలు ఇవ్వడానికి సిద్ధంగా ఉంది. మీరు మామూలుగా ఏంటంటే సముద్రం దగ్గరికి వెళ్ళి లేదా నది దగ్గరికి వెళ్ళి మనం ఎంత చెంబు ఎత్తుకొని పోతే అంత చెంబు నీళ్లు వస్తాయన్నట్లుగానే మన ప్రభుత్వాలు ఇక్కడ ఉండేటువంటి వాళ్ళు ఏ విధంగా అయితే మనం తీసుకుని వెళ్ళి అక్కడ పథకాలని తీసుకొని రాగలిగితే ఖచ్చితంగా ఇస్తుందండి.
Right.
Not only for Andhra Pradesh, మళ్ళీ నేను అదే చెప్తున్నా, if it is Kerala or it is Paschim Bengal, ఎక్కడైనా కూడా మీరు చూస్తే ప్రపోర్షనేట్గా ఎక్కడైనా సరే దాన్ని అనుమతులు ఇస్తున్నారు.
Right.
కేంద్ర ప్రభుత్వం రాష్ట్రాలు పోటీ పడి మీరు సాధించుకోండి, ఎందుకంటే రాష్ట్రం అభివృద్ధి చెందితే ఆ యొక్క ఫండ్స్ ఎక్కడికి వస్తాయండి?
కేంద్రానికి వస్తాయి, రాష్ట్రానికి వస్తాయి. అదే కదా దేశంలో మొత్తం బడ్జెట్ పెరుగుతున్నది. ఇక్కడ ఏ రాష్ట్రమైనా కూడా మంది ఫెడరల్ రాజ్యాంగ వ్యవస్థలో దేశానికే కదా ఉండేటువంటిది.
Right
కాబట్టి దేశం యొక్క ఆర్థిక శక్తిని పెంచేటువంటి ప్రతి ఒక్క కార్యక్రమానికి కూటమి ప్రభుత్వం అనేటువంటిది భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారు ఆ రోజు వాజ్పేయి గారు ఏ విధంగా 23 పార్టీలు ఉన్న అందరినీ కలుపుకొని అందరినీ సమానంగా చూశారు, Bharatiya Janata party కూడా అదే సమానంగా చూస్తుంది.
right
అయితే ఆంధ్రప్రదేశ్ను ప్రత్యేకంగా ఎందుకు చూస్తుందంటే ఇది విభజించబడిన తరువాత ఇక్కడ కొన్ని డెవలప్మెంట్స్ తక్కువగా ఉన్నాయి కాబట్టి డెవలప్మెంట్స్ ఎక్కువ చేస్తుంది.
right
అందుకే 10 కేంద్ర సంస్థలు పెట్టాలంటే 27 కేంద్ర సంస్థలు పెట్టింది. మిగతా రాష్ట్రాల కన్నా ఎక్కువగా ఇండ్లు అలాట్ చేసింది. ఆ ఇండ్లు కూడా వైఎస్ఆర్సీపీ పూర్తి చేయలే.
రైట్.